Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. అది ఎలా చేయాలనేది మీకు వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ మొదటిగా దొండకాయల్ని ఒక అర కేజీ తీసుకున్నానండి. వాటిని నీట్గా వాష్ చేసుకొని ఇలాగా ముక్కలుగా కోసుకుంటున్నానండి. ఈ మాత్రం ముక్కలు అయితే మనకు సరిపోతాయి, ఎందుకంటే మనం చేసేది ఫ్రై కాదు కాబట్టి ఈ సైజులోనే ముక్కలు కోసుకొని పెట్టుకుంటే సరిపోద్ది. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ఏమో పల్లీలు వేసుకుంటున్నానండి. అవి కొంచెం దోరగా వేయించినాక పక్కా తీసుకుని పెట్టుకుందాం. పల్లీలు మాడకుండా చూడాలండి, మాడిపోతే టేస్ట్ బాగోదన్నమాట. అవి పక్కా తీసుకున్న తర్వాత ఒక స్పూన్ ఏమో నువ్వులు వేసుకుంటున్నానండి. ఇవి అయితే మాత్రం మనం వేసిన రెండు నిమిషాల్లోనే వేగిపోతాయి అన్నమాట. పల్లీలు కూడా పొట్టు తీసుకొని పల్లీల్ని నువ్వుల్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని మనకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఒక ఎనిమిది నుంచి పది పచ్చిమిర్చిని వేసుకుంటున్నానండి. అవి నీట్గా గరిటెతో కలుపుకొని ఆయిల్లోని కొంచెం మగ్గించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇక చూడండి, పచ్చిమిర్చిని కూడా వేయించుకునేటప్పుడు కొంచెం చూసుకొని వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే కొంచెం పచ్చివి కాబట్టి ఆయిల్లోనే వేగేసరికి కొంచెం తుల్లుతాయి కదండి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేయించుకుంటే బాగుంటుంది అన్నమాట. చూడండి, పచ్చిమిర్చిని కూడా మనం ప్లేట్లో తీసేసుకున్నాం కదా. ముందుగా కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా అందులో వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం కలిసేంత వరకు నీట్గా గరిటెతోని కలిపేసుకుందామండి. కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. మధ్య మధ్యలో గరిటెతోనే కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే లాస్ట్ అన్నీ మగ్గిపోతాయి అన్నమాట. పై పైవన్నీ మగ్గువు కాబట్టి అందుకే ఎక్కువ శాతం మధ్య మధ్యలో మూత పెట్టుకొని మగ్గించుకొని గరిటెతో నీట్గా కలుపుకుంటే మనకి దొండకాయ ముక్కలు కూడా మగ్గిపోతాయి అన్నమాట. మనకి కొంచెం అంత మగ్గినాయండి దొండకాయ ముక్కలు కూడా. ఇందులోనే ఒకటేమో పెద్దవి టమాటాలు నాలుగు తీసుకున్నానండి. అవి ఇలా పొడవుగా కోసుకొని వేసుకున్నాను. ఇందులోనే నాకు సరిపోయినంత సాల్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. నీట్గా ఈ సాల్ట్ అంతా కలిసే వరకు నీట్గా గరిటెతో కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుందామండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా మగ్గితే సరిపోద్దండి, మనం ఫ్రై కాదు కాబట్టి ఈ ముక్క ఉడికితే సరిపోద్ది అన్నమాట. ఇది చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకుందామండి. మనం పల్లీలు నువ్వులు మిక్సీ పట్టుకున్నాం, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అందులోనే వేయించుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకుంటున్నాను.
ఇందులోనే దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం అటు ఇటు మెత్త పేస్ట్ కాకుండా అటు ఇటు కొంచెం బరగ్గా పట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి తినేటప్పుడు కూడా. ఇందులోనే ఒక లెమన్ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకుంటున్నానండి. పచ్చడి కూడా కొంచెం పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందన్నమాట తినేటప్పుడు కూడా. ఇందులోని నాలుగు రెమ్మలు వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. ఆ చింతపండు, వెల్లుల్లిపాయలు, మనం వేసుకున్న దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు మొత్తం మిక్సీ పట్టేసుకుందామండి. మనకి చూడండి ఇట్లా అయిందనమాట. దీనికి కావాల్సినంత తాలింపును కూడా వేసేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని మనకి సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. నేను ఎప్పుడైనా కానీ ఆయిల్ కొంచెం తక్కువే వాడతానండి. పచ్చడి ఏవైనా చేస్తున్నానంటే అందులో మాత్రం చాలా తక్కువే వాడతాను ఆయిల్. తాలింపు వేసేటప్పుడు ఎక్కువ వేసుకోను అనమాట. మనకి సరిపోయినంత ఆయిల్ కూడా వేసేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాక కొన్ని పోపు గింజలు, రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని అవి కొంచెం ఆయిల్లో చిటపటలాడే వరకు వేయించుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ని కూడా ఈ తాలింపులో వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన దొండకాయ పచ్చడి కూడా మనకి రెడీ అయిపోయిందండి. ఇవి చపాతీ ఏంటి ఏ ఇంట్లోకైనా కానీ బాగుంటుంది అన్నమాట. ఇడ్లీకైనా కానీ చట్నీ లెక్కని బాగుంటుంది అన్నమాట ఈ పచ్చడి. ఆలస్యం ఎందుకండి, మీరు కూడా చేసుకొని ఇది ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కూడా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి కామెంట్ చేయండి. మనకి ఎంతో టేస్టీ అయినా పచ్చడి కూడా మనకి రెడీ అయిపోయిందండి. చూడండి, ఇది వర్షాకాలంలోనే తింటే ఇంకా నోటికి కూడా హాయిగా ఉంటుందన్నమాట. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు కూడా చేసేసుకోండి.